Hi, hello, welcome to Mahi Media. ఈ రోజు మార్నింగ్ పేపర్ అప్డేట్స్ అని మళ్ళీ మీ ముందుకు వచ్చాను, journalist mahipal. అయితే ఈ రోజు మనం మెయిన్ గా హెడ్లైన్స్ ఏమున్నాయి అనేది ఈ రోజు మనం క్లియర్ గా చూడబోతున్నాం. అయితే ఇది ఫస్ట్ ఆంధ్రజ్యోతిలో ఉన్నటువంటి వార్త. మీకు అందరికీ తెలుసు, మనం అందరిలాగా మొత్తం న్యూస్లు కాకుండా కొన్ని న్యూస్లు మాత్రం తీసుకొని దాంట్లో ఉన్న అంశాల గురించి డీటెయిల్ గా మనం మాట్లాడబోతున్నాం. అయితే ముఖ్యంగా దీంట్లో ఉన్నది ఏంటంటే, ఇది జ్యుడిషియల్ గా ఎరగన్సీ కాదా అంటూ ఎవరైతే ఆంధ్రజ్యోతికి సంబంధించిన ఎండి ఉన్నారో ఎండి రాసిన ఒక కొత్త పలుకు అని ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. అయితే నెక్స్ట్ బీసీలకు పట్టం, డిసిసి నియామకాల్లో 14 మందికి అవకాశం. చూసారు, అంటే బీసీలకి పట్టం ఇవ్వ అంటే బీసీలకి కాంగ్రెస్ పార్టీ 100% నేను చేస్తాము అన్నట్టుగా చెప్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీలకు కొత్త అధ్యక్షులు, 9 మంది బీసీలు, ఎస్టీలు 6 మంది, ఎస్సీ 5 మంది, ఇద్దరు మైనార్టీల నేతలకు పట్టం. అంటే మనం ఊహించినట్టుగానే కొన్ని జిల్లాలకి అంటే డిసిసి అంటే డిస్టిక్ కాంగ్రెస్ కమిటీకి మాక్సిమం అధ్యక్షులు అందరినీ కూడా ఇక్కడ చూడొచ్చు. 9 మంది బీసీలు, అదేవిధంగా ఎస్టీలు 6 మంది, ఎస్సీలు 5 మంది, అట్లనే మైనార్టీలకు ఒక ఇద్దరు మైనార్టీలు కూడా ఇస్తున్నారు. అంటే ఇంకా చదువుదాం దీంట్లో డీటెయిల్ గా. 5 ఎమ్మెల్యేలు, షాట్ చైర్మన్ కూడా, సంగారెడ్డి, రంగారెడ్డి మినహా 33 జిల్లాలు 3 కార్పొరేషన్లకు నియామకం. అంటే సంగారెడ్డి, రంగారెడ్డి అంటే ఈ రెండింటికి తప్ప కాకుండా మిగతా ఉన్న 36 జిల్లాలు, మిగతా ఉన్న 33 జిల్లాలలో అన్నిట్లలో కూడా మొత్తం చేస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా నియామకాల్లో సామాజిక సమ్మిళితనం ఆ జాబితాలో 5 మహిళా నేతలు కూడా, అంటే దీంట్లో మహిళలకు కూడా అవకాశం ఉన్నట్లు కూడా మనకు కనబడుతుంది. అయితే మహిళలకు కూడా మేము అవకాశం ఇస్తున్నాం అని కూడా వీళ్ళు చెప్తున్నారు. అట్లనే అదేవిధంగా మెయిన్ గా ఇప్పుడు మనం ఇది చూసాం కదా, దాంతోపాటు ఇంకొక న్యూస్ కూడా చదువుదాం. ఇక్కడ నియంత్రణకు తరిమి కొట్టిన కళాకారులు, అంటే ఏదైతే కాళోజీ అందెశ్రీ ఉన్నాడో అందెశ్రీకి సంబంధించిన ఒక కార్యక్రమంలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ అట్లా అనడం జరిగింది. ఆయన ఈరోజు పుట్టపర్తి కూడా వెళ్తున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. ఈ టాపిక్ కూడా మాట్లాడదాం. దానికంటే ముందుగా ఇక్కడ ఇంకొక న్యూస్ కూడా మనం చూస్తున్నాం. బీసీ సర్పంచ్ల రిజర్వేషన్ కు ఆధారం 2024 కులగణనే. అంటే ఇంతకు ముందు 2024లో మన తెలంగాణ మొత్తం కూడా ఒక సర్వే నిర్వహించడం జరిగింది. ఆ సర్వేకి సంబంధించి అంటే ఆ సర్వే ప్రకారమే ఈసారి ఏదన్నా ఆ ఎలక్షన్లో కానీ దేంట్లో కానీ పెడితే గనక అదే తీసుకుంటామని కూడా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ సర్పంచ్లను 2011 జనాభా లెక్కల ఆధారం 2011 చూసారుగా, ఆయన క్లియర్గా చెప్తున్నారు. వార్డు సభ్యులందరినీ 2024 కులగణ లెక్క పంచాయతీ ఎన్నికల్లో మార్గదర్శకాలు జీవో జారీ. మైనార్టీ జిల్లాల్లో రిజర్వేషన్ ఖరారు కేటాయింపులతో నేడు జిల్లా వారీగా గెజిట్లు అంటే ముందుగానే మనం అనుకున్నట్టుగానే 2024కి సంబంధించిన ఏదైతుందో దాని అందరినీ కూడా వార్డు కింద, అంటే ఇక్కడ వార్డు సభ్యులందరినీ కూడా 2024 ప్రకారం తీసుకుంటారు. కానీ 2011 ప్రకారం మాత్రం అంత తీసుకోవడం లేదు. ఇదొకటి కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఇదొక న్యూస్, మెయిన్ న్యూస్ గా మనం ఇది భావించవచ్చు. తర్వాత హరీష్ రావు వర్సెస్ ఇక్కడ శ్రీధర్ బాబుగా మనం మాట్లాడుకోవచ్చు. వీళ్ళిద్దరి మధ్యలో అసలు ఎందుకు వార్ జరుగుతుందని కూడా మనం ఇక్కడ చదవడానికి ట్రై చేద్దాం. రేవంత్ ల్యాండ్ లూటింగ్ పాలసీ, ఆయన ఎనుమల కాదు అమ్మకాల రేవంత్ రెడ్డి. అంటే ఏదైతే గ్రేటర్ హైదరాబాద్ లోపల ఉన్న కొన్ని అమ్ముకుంటున్నారు, ప్రభుత్వం అమ్ముతుందని కూడా ఆయన కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాంట్లో మనం చూద్దాము. 5 లక్షల కోట్ల భూములు 5,000 కోట్లు అమ్మకమా? 5 లక్షల కోట్ల భూములను 5 కోట్లకి అంటే 5,000 కోట్లకే అమ్మినట్లుగా ఆయన హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఇది మీ అయ్య జాగిర్ కాదు, బీఆర్ఎస్ చేస్తే ఊరుకోదు, బీఆర్ఎస్ నేత హరీష్ రావు హెచ్చరిక. చూసారు కదా, అంటే ఏవైతే గ్రేటర్ హైదరాబాద్ కి సంబంధించి లోపల ఉన్న కొన్ని ఫార్మాసిటీకి సంబంధించినవి కానీ లేకపోతే ఇండస్ట్రియల్ ఏరియాకి సంబంధించిన ల్యాండ్లను మీరు అమ్ముతున్నారు అంటూ కూడా ఇక్కడ హరీష్ రావు చాలా ఘాటుగా వ్యాఖ్యలు చేశారని కూడా మనం అర్థమవుతుంది. మీ అయ్య జాగిర్ కాదంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఆయన ఎంత ఘాటు వ్యాఖ్యలు చేశాడని కూడా మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి దానికి రిప్లై ఇస్తూనే పక్కనే మనం శ్రీధర్ బాబుని కూడా చూడొచ్చు. దమ్ముంటే నిరూపించు చూద్దాం, మేము ఏ ప్రభుత్వ భూమిలో అమ్మకాలు పెట్టలేదు. చూసారా, ఆయన ఏమంటాడు, నేను ఇప్పటివరకు అమ్మలేదు, అమ్మాల్సిన అవసరం కూడా లేదు అని కూడా ఆయన మాట్లాడుతున్నాడు. 9,292 ఎకరాలు ప్లాట్లు చేసింది, 4,740 ఎకరాల్లోనే అవి పూర్తిగా ప్రైవేట్ భూములే. చూసారుగా, ఇక్కడ ఆయన క్లియర్ గా మొత్తం మాట్లాడుతున్నాడు. అసలు ఈ 12వ పేజీకి వెళ్తే మనం డీటెయిల్ గా చదవచ్చు. బట్ ఇప్పుడు ఇక్కడ ఈ దీనికంటే మేజర్ గా మనం తీసుకోవాల్సిన అంశాలు కూడా చాలా ఉంటాయి. దానికోసం మనం మొదటిగా తీసుకోవాల్సిన అంశంగా మనం ఏం తీసుకుంటున్నాం అంటే ఈ బీసీకి సంబంధించిన ఏదైతే నియామకాలు తీసుకున్నారో ఆ నియామకాల గురించి కూడా మనం మాట్లాడినాము. అదేవిధంగా బీసీ సర్పంచ్ రిజర్వేషన్ ఆధారం 2024 అసలు గుణగణనే కాదు, అసలు అది చేయాల్సిన అవసరం లేదు, దానివల్ల బీసీలు అందరూ కూడా బయటికి రాలేదు, ఏదో నామమాత్రంగా తెలంగాణ మొత్తం కూడా చేసిరంటూ కూడా ఇటు 2024లో చేసినటువంటి సర్వే మీద కూడా చాలా అబండాలు, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం పైన కూడా చాలా మంది నెగిటివ్ ట్రోల్స్ కూడా చేయడం జరిగింది. అంటే ఇది మళ్ళీ ఈ రకమైన 2024కు సంబంధించిన దాన్నే ఇప్పుడు కులగణన లెక్క కింద అంటే వార్డు సభ్యులందరూ కూడా 2024 కులగణన లెక్క తీసుకుంటున్నట్టుగా ఇక్కడ ప్రభుత్వం చెప్తుంది. అంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఎలక్షన్లు కన్ఫామ్ గా వచ్చేలాగే అనిపిస్తుంది. ఎందుకంటే 24వ తారీఖు రోజు ఆ జడ్జిమెంట్ కూడా ఉంది. ఆ జడ్జిమెంట్ అయిపోయిందంటే మన క్లియర్ గా దాని గురించి మొత్తం అంతా కూడా డీటెయిల్స్ వస్తున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఇప్పుడు మెయిన్ గా మనం అన్ని చదివిన దీంట్లో ఇది ఒకటి తీసుకుందాము. జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణానికి విదేశీ అతిథులు. అంటే ఆ జస్టిస్ గా సూర్యకాంత్ ఆయన ఆ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ ప్రమాణ స్వీకారానికి కొన్ని దేశాల నుండి కూడా కొందరు న్యాయవాదులు వస్తున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. జడ్జిలు కూడా వస్తున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళు ఎవరంటే నేపాల్, భూటాన్, శ్రీలంక, కెన్యా, మలేషియా నుంచి కూడా చాలా మంది వస్తున్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు మనం మెయిన్ గా తీసుకున్న హెడ్లైన్ గా మనం చూడొచ్చు. అయితే ఇందులో మెయిన్ హెడ్లైన్ గా కూడా కొన్ని హెడ్లైన్స్ కూడా ఉన్నాయి. భారత ఉన్న విద్యా కమిషన్, ఇది కూడా ఒక చిన్నగా వేశారు. ఇక్కడ కుటుంబం ఆత్మహత్య అని కూడా ఒకటి వచ్చింది. ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ మన దేశ ప్రధానితో కూడా ఒకటి ఉంది. ఇక్కడ ఏంటంటే సింథటిక్ డ్రగ్స్ మహా ప్రమాదం, 2 ఏళ్ల నుంచి ఉగ్ర కుట్ర, దేని గురించి కూడా ఒక కథనం అయితే మనం చూస్తున్నాం. అంటే ఇవన్నీ కథనాలు కూడా ఆంధ్రజ్యోతికి సంబంధించిన పేపర్లో మెయిన్ హెడ్లైన్స్ గా ఉన్నాయి. ఇది కూడా చాలా పెద్ద టాపిక్ గా మనం చెప్పుకోవాలి. ఆయన రాసినటువంటి ఆర్టికల్ ఏదైతే ఉందో ఆర్టికల్ గురించి కూడా మనం మాట్లాడుకుంటే చాలా చాలా డిఫరెంట్ గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు రాజ్యాంగ ప్రకారంగా ఒక స్పీకర్ కి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం, అదేవిధంగా ఏ రకంగా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన ఏ రకంగా చర్యలు తీసుకుంటారు, ఇవన్నీ కూడా తీసుకునే అవకాశం స్పీకర్కు ఉంటుందా, అసలు ఏం ఉంటుంది అనేది దీంట్లో ఆర్టికల్ చేస్తారు. చాలా మంచి ఆర్టికల్ ఇది. ఒకవేళ మీకు కనుక పొలిటికల్ గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది ఈ ఆర్టికల్ కనుక చదవండి, చాలా మంచి ఇంట్రెస్టింగ్ గా ఉంటది. ఎందుకంటే మన రాజ్యాంగం గురించి కూడా మొత్తం అన్నిటి గురించి కూడా చాలా డీటెయిల్ గా తెలుస్తుంది మనకి. ఇది ఈ రోజు వరకు మనం ఈ రోజు ఉన్న పేపర్ మొత్తం చూడడం జరిగింది. నెక్స్ట్ డే మళ్ళీ మీకు ఇంకో పేపర్తో మళ్ళీ మీ ముందు రాబోతున్నాను. నమస్తే.